Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
కలెక్షన్లలో దూసుకెళ్తున్నాడు హరిహర వీరమల్లు. వరల్డ్ వైడ్ గా డెబ్బై ఆరు కోట్లను ఇప్పటి వరకు వసూలు చేసింది. వీకెండ్స్ లో ఇది నూట యాభై కోట్లు దాటే ఛాన్స్ ఉన్నట్లు కూడా మనకి తెలుస్తుంది. సెకండ్ డే కలెక్షన్స్ పై క్లారిటీ ఇప్పటి వరకైతే మేకర్స్ ఇంకా ఇవ్వలేదు. మిక్స్డ్ టాక్ ఉన్నా కూడా కలెక్షన్స్ మాత్రం తగ్గడం లేదు. హరిహర వీరమల్లు అయితే దుమ్ములేపుతోందని కూడా మనం చెప్పుకోవచ్చు. Tollywood star hero power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు మూవీ భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే. ఐదేళ్లుగా సెట్స్ మీదనే ఉన్న ఈ మూవీ ఎన్నాళ్లకు ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. పవన్ కళ్యాణ్ కెరియర్లో తొలి పాన్ ఇండియా మూవీగా భారీ అంచనాల మధ్య హరిహర వీరమల్లు రిలీజ్ అయింది. అయితే బుధవారం రాత్రే ప్రీమియర్ షోస్ ప్రదర్శించగా టికెట్ రేట్లు పెరిగినప్పటికీ కూడా మంచి స్పందనే లభించింది. మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకున్న కలెక్షన్స్ మాత్రం దుమ్ములేపుతున్నాయని ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. ఇక సినిమాకు సంబంధించిన ఒక రోజు ముందుగానే పెయిడ్ ప్రీమియర్స్ అయితే ప్రదర్శించారు. ఈ సినిమాకు సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలు కలెక్షన్స్ వచ్చాయి. అప్పటికే నైజాంలో ఐదు కోట్లకు పైగా వసూళ్లు నమోదయ్యాయి. ఏడు కోట్లకు పైగా ఆంధ్రాలో రాబట్టింది. అటు ఓవర్సీస్ లో కూడా భారీగానే వసూలు చేసిందని కూడా టాక్ అయితే వినిపిస్తుంది. దాదాపుగా ఆరు కోట్లు వసూలు చేసిందని టాక్. మొత్తం అన్ని ఏరాల్లో భారీగానే వసూలు అయ్యాయని కూడా సమాచారం అయితే అందుతుంది. వరల్డ్ వైడ్ కలెక్షన్స్ విషయానికి వస్తే డెబ్బై ఆరు కోట్లు అయితే వసూలు చేసిందని ఇప్పటివరకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. మరి రెండో రోజు ఎన్ని కోట్లు వసూలు చేసిందన్న విషయంపై మేకర్స్ ఇప్పటివరకైతే క్లారిటీ ఇవ్వలేదు. వాళ్ళు ఇంకా క్లారిటీ ఇవ్వాల్సింది. వీకెండ్ కావడంతో కలెక్షన్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయని మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. ఆదివారానికి వంద కోట్లు దాటి రెండు వందల కోట్ల క్లబ్లోకి చేరే అవకాశాలు ఉన్నాయని కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. ఎస్, మనం మొత్తంగా చూడొచ్చు, straight movie after long time Pawan Kalyan నుంచి వచ్చింది కాబట్టి డిప్యూటీ సీఎంగా మారిన తర్వాత ఇది హరిహర వీరమల్లు మూవీ అయితే పవన్ కళ్యాణ్కి ఇది ఫస్ట్ మూవీ. అలాగే పాన్ ఇండియా మూవీ కూడా ఫస్ట్ గానే మనం చూడాలి. ఎస్, కలెక్షన్స్ అయితే ఫస్ట్ డే కూడా ప్రీమియర్స్కి ఏ విధంగా ఉన్నాయో మనం చూసాం. అలాగే ఫ్యాన్స్ హంగామా కూడా ఆ రోజు ఏ విధంగా ఉందో మనం చూసాం. ప్రీమియర్స్కి థియేటర్స్ బయట కానీ థియేటర్స్లో కానీ ఏ విధంగా రచ్చ చేశారో కూడా మనం చూసాం. పవన్ పవర్ స్టార్ అనగానే కూడా జనాల్లో ఫ్యాన్స్లో కూడా ఒక రకమైన వైబ్ వస్తూ ఉంటుంది, పూనకాలు వస్తూ ఉంటాయి. ఆ వైబ్ అయితే ఇంకా కొనసాగుతుంది. వీకెండ్లో కూడా మరిన్ని కలెక్షన్స్ పెరిగే ఛాన్స్ ఉందని కూడా ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. చూడాలి మరి ఈ వీకెండ్లో కూడా ఇంకా ఎంత కలెక్షన్ రాబడుతుంది అనేది కూడా చూడాలి. వీకెండ్ కాబట్టి క్లైమేట్ కూడా వర్షం పడుతూ ఉన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఈ టైంలో పవన్ కళ్యాణ్ సినిమాకి వెళ్ళి వీకెండ్ కాబట్టి ఇంకొంచెం కలెక్షన్స్ పెరిగే అవకాశాలు అయితే ఇక్కడ లేకపోలేదు అని కూడా చెప్తున్నారు. ఫ్యామిలీతో వెళ్ళి చూసే సినిమా కాబట్టి ఖచ్చితంగా కలెక్షన్స్ పెరుగుతాయని కూడా ట్రేడ్ పండితులు చెప్తున్నారు. చూడాలి వీకెండ్లో కలెక్షన్ ఇంకా ఎంత రాబడుతుంది. ఇప్పటికైతే వంద కోట్ల క్లబ్లో నియర్గా ఉంది కాబట్టి టూ హండ్రెడ్ క్రోర్స్ దాటే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావడంతో ఫ్యాన్స్ కూడా దీన్ని ఒక పండగ వాతావరణాన్ని చేసుకుంటున్నారు. ఆ పండగ వాతావరణం ఇంకా ఫ్యాన్స్కి కనిపిస్తుందని కూడా చెప్పొచ్చు. థియేటర్స్ బయట ఇంకా ఆ కోలాహలం, ఆ హంగామా అయితే ఇంకా కనిపిస్తుంది. మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా మూవీ సక్సెస్గానే దూసుకెళ్తుంది ఇప్పటి వరకు అయితే. చూడాలి ఈ వీకెండ్లో ఎంతవరకు గ్రాస్ ఇంకా కలెక్ట్ అవుతుంది అనేది. Yes, Tollywood star hero power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు మూవీ భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా కూడా జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయింది. ఐదేళ్లుగా సెట్స్ మీదనే ఉన్న ఈ మూవీ ఇన్నాళ్లకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. పవన్ కళ్యాణ్ కెరియర్లో తొలి పాన్ ఇండియా మూవీగా భారీ అంచనాల మధ్య ఈ మూవీ విడుదలైందని మనం చెప్పుకోవచ్చు. అయితే బుధవారం రాత్రే ప్రీమియర్ షోలు ప్రదర్శించగా టికెట్ రేట్లు పెరిగినప్పటికీ కూడా ఈ మూవీకి మంచి స్పందనే లభించింది. మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకున్న కూడా కలెక్షన్స్ మాత్రం ఇప్పటి వరకైతే దుమ్ము దులిపేస్తున్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. ఈ సినిమాకు సంబంధించిన ఒక రోజు ముందుగానే పెయిడ్ ప్రీమియర్స్ ను కూడా ప్రదర్శించారు. ఈ సినిమాకు సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలు అయితే కలెక్షన్స్ వచ్చాయి. నైజాంలో అయితే ఐదు కోట్లకు పైగా వసూళ్లు నమోదయ్యాయి. ఏడు కోట్లకు పైగా ఆంధ్రాలో రాబట్టింది. అటు ఓవర్సీస్ లో కూడా భారీగానే వసూలు చేసిందని టాక్, దాదాపుగా ఆరు కోట్లు వసూలు చేసిందని ఇప్పటికైతే టాక్ వినిపిస్తుంది. మొత్తం అన్ని ఏరియాలో చూసుకుంటే భారీగానే వసూలైందని కూడా సమాచారం. బట్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ విషయానికి వస్తే డెబ్బై ఆరు కోట్లు అయితే వసూలు చేసిందని తెలుస్తుంది. మరి రెండో రోజు ఎన్ని కోట్లు వసూలు చేసిందన్న విషయమై విషయంపై అయితే మేకర్స్ ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వలేదు, ఇవ్వాల్సింది వాళ్ళు. వీకెండ్ కావడంతో కలెక్షన్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా టాక్ నడుస్తుంది. ఆదివారానికి వంద కోట్లు దాటి రెండు వందల కోట్ల క్లబ్లోకి చేరే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు.